Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
చంద్రబాబు గారు విడుదల చేసిన 6 సూత్రాల ప్రణాళిక ప్రజలకు ఎంతో ఉపయోగకరం. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో గడప గడపకి ఎన్నికల ప్రచారంలో పొంగూరు రమాదేవి రాష్ట్ర అభివృద్ధి కోసం రానున్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని సిటీ నియోజకవర్గంలోని 53 డివిజన్లలో వెంకటేశ్వరాపురం, విజయశాల డైరీ బ్యాక్ సైడ్, 51వ డివిజన్ నక్కలవాల సెంటర్ ప్రాంతాల్లో నేడు మాజీ మంత్రివర్యులు నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ గారి సతీమణి పొంగూరు రమాదేవి, నారాయణ గారి సోదరి వల్లి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి గడపకి వెళ్లి బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, సూపర్ 6 పథకాల్ని తెలియజేశారు. నెల్లూరును ఒక స్మార్ట్ సిటీగా చేసి ప్రజాసేవ చేసేందుకు విపిఆర్ నారాయణ గారు ఈ సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని, మే 13న జరగనున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా రమాదేవి మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసిన మేనిఫెస్టో అద్భుతంగా ఉందని, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే తొలి సంతకం మెగా డిఎస్సి మీద చేస్తారు. రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చి యువతకి 20 లక్షల ఉపాధి అవకాశాలు, ఉద్యోగం వచ్చే వరకు నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి అందిస్తారని, రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ మీద, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి ప్రభుత్వ భూములు ప్రజల ఆస్తులకి ఒక భరోసా అందజేస్తారు. డ్రైవర్లు, కార్మికులకు సాధికార సంస్థ ఏర్పాటు చేసి అన్ని వర్గాల వారికి ప్రమాద బీమా, హెల్త్ ఇన్సూరెన్స్ అందిస్తారు. ఆటో, టాక్సీ, టిప్పర్ లైసెన్స్ కలిగిన డ్రైవర్లకి సంవత్సరానికి 15,000 రూపాయల ఆర్థిక సహాయం, జీవో 21 రద్దు చేసి ఫైన్ల భారం తగ్గింపు, వాహనాలపై పెంచిన గ్రీన్ ట్యాక్స్ తగ్గింపు, డ్రైవర్లకి, కార్మిక సంఘాలకి, భవన కార్మికులకి, సామాన్య ప్రజలకి చంద్రన్న బీమా వర్తింపజేసి ప్రమాదం సంభవించినప్పుడు సహజ మరణానికి 5 లక్షలు, ప్రమాదవశాత్తు మరణిస్తే 10 లక్షల రూపాయలు అందిస్తారని, ఇంతవరకు నగరంలో స్థలాలు ఇల్లు లేని వారందరికీ 2 సెంట్ల భూమిని అందించి, అంతేకాకుండా స్థలాలు ఎవరికైతే ఉన్నాయో వారందరికీ కూడా అందమైన ఇండ్లని నిర్మించి ఇస్తాం. చంద్రబాబు నాయుడు గారిని విడుదల చేసిన 6 సూత్రాల ప్రణాళిక ప్రజలకి ఎంతగానో ఉపయోగకరం. చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసిన 6 సూత్రాల ప్రణాళిక ప్రజలకు ఎంతో ఉపయోగకరం. నగరంలో ఎక్కడ పర్యటిస్తున్న నారాయణ, విపిఆర్ గార్లకి ప్రజలు ఎంతో మద్దతు తెలుపుతున్నారు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక నారాయణ గారు రాష్ట్రం నుండి, వీపీఆర్ గారు సెంట్రల్ నుండి ప్రత్యేక నిధులు తీసుకువచ్చి 10 కాలాల పాటు నెల్లూరు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేస్తారు. రానున్న ప్రభుత్వంలో బలమైన ప్రాతినిధ్యం ఉండేలా ఎంపీగా వీపీఆర్ గారిని, ఎమ్మెల్యేగా నారాయణ గారిని 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వినరండి జనులారా, విషయం ఒకటుంది. కనరండి ప్రజలారా, మాటల కందనిది. మహిళా మా తల్లికి శక్తి చేయూతొస్తోంది. ఆంధ్ర తల రాతను మార్చే సమయం వచ్చింది. తెలుగు తల్లి బిడ్డల్లారా, భరోసా అంటే ఇది. భవిష్యత్తుకు గ్యారెంట్ అంటేనే బాబు గారే అని. ఓ తెలుగు తల్లి బిడ్డల్లారా, భరోసా అంటే ఇది. భవిష్యత్తుకు గ్యారెంట్ అంటేనే బాబు గారే అని. మహాశక్తి పథకాన్ని ఇచ్చే మనసే వచ్చింది. మహిళకు ధైర్యం ఇది అండి.
ఎన్నియాలో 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 ఎన్నియాలో, అమ్మ లక్కాలంతా కూడి ఆడి పాడాలో.
నమస్కారం అండి. ఈరోజు 53వ డివిజన్లో 15 మరియు 16 బూతులకు సంబంధించి ఈ వెంకటేశ్వరపురం కాలనీలో ఇంటింటికి ప్రచారం చేయటం జరుగుతుంది. ముందుగా వెంకటేశ్వర స్వామి యొక్క గుడికి వెళ్ళి ఆ స్వామి యొక్క ఆశీర్వాదం తీసుకొని తర్వాత ఈ ఇంటింటికి వెళ్ళటం జరిగింది. ప్రతి ఒక్కరి నుంచి చాలా అనూహ్యంగా స్పందన ఉంది. ఓటు వేసుకోవాల్సిన అవసరం మాకుంది అని చెప్పి ప్రజల యొక్క అభిప్రాయంగా ఉంది. దానికి ప్రత్యేకంగా మన చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం డిఎస్సి నోటిఫికేషన్ మీదే తొలి సంతకం అని చెప్పి ప్రత్యేకంగా చెప్పారు. ఇది యువతలో, ప్రత్యేకించి యువతలో చాలా ఆశలు రేకెత్తిస్తోంది. ప్లస్ చెప్పిన మాట మీద నిలబడే వ్యక్తి, మన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి తప్పకుండా చేస్తారు. ఇదే కాకుండా ఈ విధంగా మాకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఇదే కాకుండా కంపెనీలు కానీ ఫ్యాక్టరీస్ కానీ తీసుకొని వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ చేయటం జరుగుతుంది. తద్వారా పిల్లల యొక్క భవిష్యత్తు, యువత యొక్క భవిష్యత్తు, వారి యొక్క ఉద్యోగ అవకాశాలు మెరుగుపడి వారందరూ చాలా మంచిగా ఒక సెటిల్ అవటానికి అవకాశం కల్పిస్తుంది. ఇది చాలా దోహదపడుతుంది. ఈ మొదటి సంతకం గురించి ప్రతి ఒక్కళ్ళు చాలా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఇంతేకాకుండా రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద చంద్రబాబు నాయుడు గారు రెండవ సంతకం అని చెప్పి అనౌన్స్ చేస్తున్నారు. ఇది కూడాను ప్రతి ఒక్కరికి చాలా రిలీఫ్నిచ్చింది. ఎక్కడ మా ఆస్తిపాస్తులకు ఒక సెక్యూరిటీ లేకుండా పోతుందేమో అన్న భయాందోళనకు గురైన ప్రజలకి ఇది ఈ మాటలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద రెండవ సంతకం అని చెప్పి బాబుగారు చెప్పిన మాటలు తొలకరి జల్లులాగా ఇప్పుడు ఉన్న ప్రజలందరికీ తొలకరి జల్లులాగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇక సంక్షేమాలకు వస్తే డ్రైవర్లకి సాధికారిక సంస్థను ఏర్పాటు చేసి తద్వారా వాళ్ళకి ప్రమాదవశాత్తు జరిగే బీమా, ప్రమాద బీమా అయిండొచ్చు, హెల్త్ ఇన్సూరెన్సు వంటి ప్లస్ విద్యా రుణాలు, వారికి కావాల్సిన విద్యా రుణాలు, వాళ్ళ బిడ్డలకి విద్యా రుణాలు, ఇటువంటి సంక్షేమాలన్నీ వాటి ద్వారా చేస్తాము అని చెప్పి ఒక అష్యూరెన్స్ ఇవ్వటం జరిగింది. ఇంతేకాకుండా డ్రైవర్లు ఓనర్లు కావాలనే ఆశ ఉంటుంది. వాళ్ళు వాహనాలు కొనుక్కోటానికి 4 లక్షల రుణ పరిమితి మీద 5%కి ఒకవేళ వడ్డీ దాటినట్టయితే 5% వరకు వాళ్ళు పెట్టుకుంటే చాలు, పైన ఎంతైతే వడ్డీ ఉందో ఆ వడ్డీ పర్సంటేజ్ని ప్రభుత్వమే భరిస్తుంది. ఇది వారికి ఎష్యూరెన్స్ ఇవ్వటం జరిగింది. ఇంతేకాదు, ట్యాక్సీ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు మరియు హెవీ లైసెన్స్ కలిగిన లారీ డ్రైవర్లు, టిప్పర్ డ్రైవర్లు వీళ్ళకి సంవత్సరానికి 15,000 వారికి ఇవ్వటం జరుగుతుంది అని చెప్పి మన తెలుగుదేశ ప్రభుత్వము మేనిఫెస్టోలో పొందుపరిచి అది ఖచ్చితంగా అమలు జరుగుతుంది అని బాబు గారు చెప్పడం జరిగింది.
ఇక ప్రధానంగా వాళ్ళు ట్యాక్స్ జీవో 21ని రద్దు చేసి వాళ్ళకి ఫైన్ల భారం తగ్గిస్తాము అని చెప్పి అష్యూరెన్స్ ఇచ్చారు మన బాబు గారు. గ్రీన్ ట్యాక్స్ని తగ్గిస్తాము అని చెప్పారు మన బాబు గారు. ఇంతేకాకుండా చంద్రన్న బీమాని అసంఘటిత రంగ కార్మికులకు కూడాను బీమాని వర్తింపచేస్తాము. ముఠా కార్మికులకి, తర్వాత భవన నిర్మాణ రంగంలో ఉన్న కార్మికులకి వారికి ప్రత్యేకమైన బోర్డులు వీటిని చేయిస్తాము అని చెప్పి చెప్పారు మన బాబు గారు. తర్వాత ఇదే ఇంకొకసారి చెప్తున్నాను, భవన నిర్మాణ కార్మికులకు వారికి బోర్డుని పునరుద్ధరణ చేస్తాము అని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఇదే రకంగా ముఠా కార్మికులకు కూడా వాళ్ళకి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాము అని చెప్పి చెప్పారు మన బాబు గారు. ఇవన్నీ వారి యొక్క వాళ్ళ యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వారికి ఇబ్బందులు కలగకుండా చేయటం కోసము చెప్పిన విషయం. వారందరి యొక్క అన్ని రకాల ఎటువంటి వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటినీ మేము చూసుకుంటాను అన్న భరోసా ఇస్తున్నారు మన బాబు గారు. ఇంతేకాకుండా అన్నిటికన్నా ముఖ్యమైన విషయము చంద్రన్న బీమా. మీకందరికీ తెలుసు, అంతకుముందు మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రన్న బీమా ఎంత బాగా ప్రతి ఒక్కరికి వర్తింపచేస్తూ ఉంది. ఆ తర్వాత కాలంలో ఎటువంటి బీమాలు రాలేదు. ప్రత్యేకించి కరోనాలో అయితే ఎంతమంది చనిపోయారో లెక్కే లేదు. అయినా కూడా ఎవరికి ఎటువంటి సహాయము అందలేదు. మళ్ళీ ఇప్పుడు చంద్రన్న బీమాని, అది కూడా సహజ మరణం అయితే 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి. అలా కాకుండా యాక్సిడెంట్లో కనుక ఏదైనా యాక్సిడెంట్గా వాళ్ళ యొక్క మరణం కనుక జరిగితే వారికి 10 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి చంద్రబాబు గారు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క సంక్షేమాన్ని, ప్రతి ఒక్కరి యొక్క వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క ఆలోచనని, వారికి కావాల్సిన సెక్యూరిటీని కలిగిస్తూ మన మేనిఫెస్టో, తెలుగుదేశం మేనిఫెస్టో రూపొందించడం జరిగింది. ప్రజలు కూడా వాటన్నిటినీ చాలా బాగా అవగాహన చేసుకుంటున్నారు. అవగాహన చేసుకొని ఖచ్చితంగా తెలుగుదేశాన్నే మేము గెలిపించుకుంటాము, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారినే గెలిపించుకుంటాము, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి.